పాల్ గారు ఉన్నారు కదా.
అవును.
సో జాన్ పాల్ గారు ఆయన చనిపోయాక 1 డే 2 days తర్వాత వీడియో పెట్టారు, యాక్సిడెంట్లో చనిపోయారు, ఒకవేళ తాగి చనిపోతే తాగి కూడా చనిపోవచ్చు, సో ఎందుకు ఇంతగానో మిస్యూజ్ చేస్తారు అనేసి చెప్పేసి ఆయన మాట్లాడారు. సో మాట్లాడిన దానికి మీరందరూ ఆయన మీద తెగ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేశారు. సో అంటే పైసలు తీసుకున్నావా ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఆయన మీద ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు మనిషి కాదు, వాడు పశువు కంటే హీనుడు.
మీరెలా అంటారు?
జాన్ పాల్ అనేటోడు ఈరోజు క్రైస్తవులకు వ్యతిరేకంగా తిరిగి క్రైస్తవత్వాన్ని పాడు చేయటానికి పూనుకున్నటువంటి ఒక వ్యక్తి. వాడు క్రీస్తు విరోధి, క్రైస్తవులకు విరోధిగా మారిపోయాడు. వాడి కోసం నేను మాట్లాడిన టైం వేస్ట్ చేసుకోవాలన్న అనే ఆలోచన కూడా నాకు లేదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యింది నేను వెళ్ళి చూశాను అంటే అబద్ధం, అతను చూడలా. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారు మరణించిన ఆ సన్నివేశం చూసింది నేను, చాలామంది పాస్టర్లు చూశారు. ఆయన చనిపోయిన స్థలానికి దగ్గరలోనే మా ఇల్లు.
ఓకే.
నేను చూశాను, నేను ప్రతి స్టెప్లో ప్రతి మూమెంట్లో నేను ఉన్నా, అక్కడ ప్రెజెంట్ అయ్యాను నేను.
Okay.
I was there, లైవ్లో ఉన్నాను నేను.
ఓకే.
జాన్ పాల్ అనే వ్యక్తి ఎప్పుడు వచ్చాడు రాజమండ్రికి? రాలేదు.
ఓకే.
ఫ్యూనరల్కి, బరియల్ కార్యక్రమానికి హైదరాబాద్కి వచ్చాడు.
ఓకే.
హైదరాబాద్కి వచ్చినప్పుడు కూడా అప్పటికి 3 రోజులు బరియల్కి వచ్చినప్పుడు కూడా ఆ మైకులు పెడితే మైకుల మీద నేను గట్టిగా వచ్చి మాట్లాడుతున్నప్పుడు కూడా ఆయన మాట్లాడింది ఇదే, మనిషి మీద బైక్ ఎలా పడుతుంది, మాకు ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి, దీని వెనక కుట్ర ఉంది, దీని వెనక ఎవరో హంతకులు ఉన్నారు అని మాట్లాడాడు ఆ వ్యక్తి.
ఏది? ఓకే.
నెక్స్ట్ డే నాకు ఫోన్ చేశాడు. నెక్స్ట్ డే నాకు ఫోన్ చేసి ఏంటి అప్డేట్స్ ఏంటి బ్రదర్, ఎలా ఉంది పరిస్థితి, ఏమన్నా తెలిసిందా ఏంటి అని నాతో మాట్లాడాడు.
ఓకే.
మాట్లాడిన తర్వాత ఇమీడియట్గా వీడియో పెట్టాడు. ఏంటి అర్థం? ఎవడికి అమ్ముడు పోయాడని కాదా?
ఓకే.
అప్పటి వరకు ఒక వర్షంలో మాట్లాడిన వాడు సడన్ గా మార్చేస్తాడు అనుకో ఆలోచన విధానాన్ని. అర్థం. ఇప్పుడు నేనున్నా ఈ 20 రోజులుగా ప్రవీణ్ పగడాల గారి ఈ విషయంలో ఫైట్ చేస్తున్నా.
ఓకే.
ఏమని? అది యాక్సిడెంట్ అయి ఉండదు, హత్య అయి ఉంటది అన్న కోణంలో నేను మాట్లాడుతున్నా.
న్యాయం జరగాలి. అవును. అవును.
ఇప్పటికిప్పుడు నెక్స్ట్ ఆర్టీవీ ఇంటర్వ్యూ ఉంది, ఇప్పటికిప్పుడు అక్కడికి వెళ్ళిపోయి ఇంకో ఛానల్కి వెళ్ళిపోయి నేను ఇది యాక్సిడెంటే, ఆయన తాగాడు, ఖచ్చితంగా తాగే పడిపోయాడు, ఇది మర్డర్ కాదు అని అన్నాను అనుకోండి, ఏమైంది చూసేటడికి? ఏమంటాడు? అరే 20 రోజుల నుంచి నువ్వు ఇలా మాట్లాడావు, సడన్గా ఏమైంది నీకు మారిపోయావు అంటాడు లేదా?
అవును. అవును. అంటారు. అంటారు.
హ్యూమన్ నేచర్ అది.
అవును.
జాన్ పాల్ విషయంలో కూడా అదే జరిగింది.
అంటే ఆయన వచ్చేసి తాగి చనిపోయాడు అంటే తాగితే తాగొచ్చు, దానికి తప్పేముంది, దీన్ని ఇంతగానో ఎందుకు ఇష్యూ చేస్తున్నా అన్నట్టుగా అన్నారు.
ఇప్పుడు ఎవడు అడిగాడు అన్ని? ఇప్పుడు జాన్ పాల్ అనేటోడిని ఎవడైనా అడిగాడా తాగచ్చా తాగకూడదా, తాగితే తప్పా బాబు, తాగకుంటే తప్పా బాబు అని ఎవడు అడిగాడు అన్ని? వాడు మాట్లాడాల్సిన విషయం ఏంటంటే ఈ మరణానికి సంబంధించిన విషయం మాట్లాడాలి.
అంటే బైబుల్. ఓకే.
తాగాడు, ఎందుకు తాగకూడదు, తాగితే తప్పేంటి, మనుషులకు లోపాలుంటే వాడు ఎవడు చెప్పడానికి? క్రైస్తవుల పక్షముగా వాడు మాట్లాడడానికి ఎవడు రైట్ ఇచ్చాడు అతనికి?
వాడు మాట్లాడడమే తప్పు.
మీకు ఎలా ఉందో ఆయన కూడా అలాంటి అలా ఆయన
ఎలా ఉంటది మరి? ఎందుకు ముందు మాట్లాడిన 4 రోజులు మాట్లాడిన మాట నెక్స్ట్ ఎందుకు మార్చావు? నువ్వే అడిగిన ప్రశ్నలకు నువ్వే సమాధానం చెప్పుకుంటున్నావు. తర్వాత బండి ఎందుకు మీద పరుపు పరిచినట్టు పరిచారు దుప్పటి అన్నావు. నెక్స్ట్ రోజు మాట్లాడేటప్పుడు బండి ఎందుకు అలా ఉందంటారు మనిషి మీద? ఏ మీరు కూడా మీరే చెప్తారు బండి ఎలా పడాలని కూడా వాడే అంటున్నాడు. బండి దుప్పట్లా పరిచి ఉంది ఎందుకు అని అడిగింది వాడే. అలా ఉంటే అలానే ఎందుకు ఉండాలి? మీరే డిసైడ్ చేస్తారా? యాక్సిడెంట్ ఎలా జరగాలో మీరే డిసైడ్ చేస్తారా అని ప్రజల్ని కన్విన్స్ చేయడానికి వాడు ఎవడు? Who is he to convince Christian people? అతను మాట్లాడింది 100కి 1000% తప్పు. అతని మాటల్లో సత్యం లేదు. ఎవడికో అమ్ముడు పోయాడు, లేదా ఎవడో బెదిరిస్తే భయపడిపోయాడు. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగి ఉందని నేను నమ్ముచున్నా, గట్టిగా నమ్ముతున్నా. కాబట్టి ఇప్పుడు నేను ఉన్నాను బ్రదర్, నేను చాలా వీడియోస్ మాట్లాడా, ఇవి చాలా నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్లో చాలా ఉంటాయి. ఇప్పుడు నన్ను ఎవడన్నా బెదిరిస్తే రే ఆ వీడియోలు ప్రైవేట్లో పెట్టు అంటే మనం డిలీట్ చేయం, ప్రైవేట్లో పెడతాం. ప్రైవేట్లో పెట్టేసి అంటే నేను పెడతానా? ఒకవేళ నేను పెట్టానంటే అర్థం ఏంటి?
భయపడ్డాను.
ఒకటి డబ్బులు ఇచ్చి ఉండాలి, లేదా నేను చేసింది తప్పు అని తెలుసుకునైనా ఉండాలి, లేదా వాడు నన్ను చంపుతాడేమో అని భయపడైనా ఉండాలి.
భయపడ్డాను. రెండు భయపడ్డా.
ఇప్పుడు అతను వీడియో చేశాడు కదా, తాగాడు, తాగితే తప్పేంటి, యాక్సిడెంటే అని మాట్లాడాడు. నువ్వు నిజంగా నువ్వు మాట్లాడింది నిజమే అయితే నువ్వు ఆ వీడియో తీసేయకూడదు. ఎందుకు తీసావు? ఎందుకు ప్రైవేట్లో పెట్టేసుకున్నావు? వీడియో పెట్టిన ఒక గంట తర్వాత నేను పెద్ద పాస్టర్లందరూ ఫోన్లు చేస్తే ఆ వీడియో తీసేశాడు, అంటే ప్రైవేట్లో పెట్టాడు. పెట్టిన ఒక గంటకు మళ్ళీ పబ్లిక్లో పెట్టాడు, మళ్ళీ ఒక గంట తర్వాత మళ్ళీ ప్రైవేట్లో పెట్టాడు, 4 రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు పబ్లిక్లో పెట్టాడు. ఏంటి ఆటలు? నీ నిజంగా నిజమైతే పెట్టు, అబద్ధం అయితే తీసేయి. డబ్బులు కమ్ముడు పోయి ఏంటి ఈ ఆటలు ఏంటి? ఒక గంట పబ్లిక్, ఒక గంట ప్రైవేట్, ఒక 2 రోజులు ప్రైవేట్, ఒక 2 రోజులు పబ్లిక్, ఏంటది? ఆటలు ఆడుతున్నావా? అంటే ప్రజల రియాక్షన్ చూడడానికి ట్రై చేస్తున్నాం. వీటన్నిటిని ఆలోచించి అతను మాట్లాడిన తప్పు అని గట్టిగా ఖండించాం.
మీరు ఫస్ట్ వచ్చేసి అదో తను చనిపోయినప్పుడు ఆవేశంలో ఉండి మాట్లాడారు, అంటే వీళ్ళు చంపారు వాళ్ళు చంపారు పేర్లు చెప్పారు. బట్ సీసీ ఫుటేజ్ బయటకు వచ్చాక, వైన్ దగ్గరికి వెళ్ళేసి వైన్ తీసుకున్న వీడియో బయటకు వచ్చాక కూడా అదే చెప్పారు. సో అలా చెప్పడం మన ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆ విధంగా
సీసీ ఫుటేజ్ బయటకు వచ్చింది, మీరు చూసారు అది?
ఏది? చూసాం.
సీసీ ఫుటేజ్ అది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేశారా, లేదంటే వేరే ఛానల్స్ వాళ్ళు ఎవరైనా రిలీజ్ చేశారా?
ఏది? ఫస్ట్ అయితే ఛానల్ వచ్చింది, దాని తర్వాత కాదు అన్నట్టుగా అన్నారు
కదా. నేను చెప్తాను. సీసీ ఫుటేజ్ వైన్ షాప్ లో రిలీజ్ అయింది. నేను దీనికి ఒక ఆన్సర్ చెప్పిన తర్వాత దాన్ని డీప్ గా చెప్తాను. సీసీ ఫుటేజ్ రిలీజ్ అయిన తర్వాత ప్రెస్ మీట్ లో ఎస్పీ గారు ఏమన్నారంటే, ఆ ఫుటేజ్ మాకు సంబంధం లేదు, మేము ఇప్పటి వరకు కలెక్ట్ చేసిన ఫుటేజ్ ఏదైతే ఉందో అది ఓన్లీ టోల్ ప్లాజాస్ దగ్గర ఫుటేజ్ మాత్రమే మేము అఫీషియల్ గా రివీల్ చేసాం, ఈ వైన్ షాప్ దగ్గర ఫుటేజ్ కి మాకు సంబంధం లేదు అన్నాడు.
రిలీజ్.
ఇప్పుడు డిపార్ట్మెంట్ మాట నమ్మాలి. నమ్మినప్పుడు ఏం చేయాలి? ఆ ఫుటేజ్ అంతా కూడా ఫేక్, ఫాల్స్, అది ఎవడో క్రియేట్ చేశాడు వాంటెడ్లీ అనుకోవాలి. ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళే చెప్పారు దానికి మాకు సంబంధం లేదని కదా. అదే 10 రోజుల తర్వాత ఐజీ గారు అంటే ఎస్పీ గారి కంటే పెద్ద.
అవును.
ఐజీ గారు ప్రెస్ మీట్లో మొన్న పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తూ ఆయన ఏమన్నాడంటే, మేము 20 రోజులు కష్టపడిన తర్వాత మేము ఈ ఫుటేజ్లన్నీ కలెక్ట్ చేసామని, ఆ పాత ఫుటేజ్లు ఏవైతే ఎస్పీ మావి కాదని చెప్పాడో మేము కలెక్ట్ చేయలేదన్నో అవే ఫుటేజ్ మళ్ళీ చెప్తున్నాడు ఆయన.
ఓకే.
కొత్తగా చేసేది ఏమీ లేదు. అవి ఫాల్స్ అన్న వీడియోసే మరలా తెచ్చి చూపించి ఇవి మేము కలెక్ట్ చేసామంటున్నాడు.
అంటే ఒరిజినల్ అంటున్నాడు.
ఇవే మేము కలెక్ట్ చేసామంటున్నాడు. ఇప్పుడు ఎస్పీ చెప్పి మాట నమ్మితే ఐజీ గారి మాట అబద్ధం, ఐజీ గారి మాట నమ్మితే ఎస్పీ గారి మాట అబద్ధం.
అవును.
ఎవరిది నిజం, ఎవరిది అబద్ధం? ఎందుకు మాట మార్చారు?
ఓకే.
ఇంకోటి, అసలు ప్రవీణ్ పగడాల గారు ఎవరు? సింపుల్గా స్ట్రైట్ ఆన్సర్ ఏంటంటే ఆయన పాస్టర్.
అవును.
అర్థం అవ్వాలంటే, ఇంకా అర్థం అవ్వాలంటే దైవజనుడు, సువార్థికుడు, ఆయన ప్రసంగికుడు, క్రైస్తవ మత బోధకుడు, అందరికి అర్థం అవ్వాలంటే కదా.
అవును. ఓకే. అవును. అవును. అవును.
ఇలాంటి వ్యక్తి చనిపోతే ఈయన కోసం ఎక్కడ ఎతకాలి? చర్చుల్లో వెతకాలి, జర్నీ చేసే బైక్లో చేశాడు కాబట్టి రోడ్ల మీద వెతకాలి ఫుటేజ్లు, లేదా ఏదైనా హోటల్లో రెస్టారెంట్లో భోజనం చేసి ఉంటాడేమో వెతకాలి.
అవును. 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 అంతే. అవును.
అసలు వీళ్ళకి వైన్ షాపులో ఆయన కోసం వెతకాల్సిన అవసరం ఏంటి?
ఓకే.
చనిపోయిన వ్యక్తి సేవకుడు, తాగుబోతాడు కాదు కదా.
అవును. అవును.
పోనీ ఆయనకేమైనా గతంలో పాస్ట్లో ప్రవీణ్ పగడాల దొంగ పాస్టర్, తాగుతాడు, తాగే ప్రయాణం చేస్తాడన్న మార్కు ఉంది అక్కడ ఎక్కడైనా?
అది లేదు, కానీ తనే చెప్పాడు కదా, నేను ఇంతకుముందు చెడు అలవాట్లు ఉండే తాగాను అని చెప్పేసి.
నేను ఇదే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే బ్రదర్, మిస్అండర్స్టాండింగ్ అనేది ఒకటి ఉంటుంది, అపార్థం.
ఓకే.
ఆయనే చెప్పాడు అంటున్నారు చాలా మంది, నేను అదే విన్నాను చాలా చోట్ల. ఆయనే చెప్పాడు కదా, నేను కూడా చెప్తాను.
ఓకే.
అభినయ్ దర్శనం నేను ఒక డ్రగిస్ట్, గాంజాయి, కొకైన్, హెరాయిన్, స్మోకింగ్ అన్నీ ఉండేవి.
ఓకే. ఓకే.
ఇప్పుడు లేదు. That's my past life.
Okay.
నేను అలా ఉండేవాణ్ణి 2017 వరకు. 2017 తర్వాత I changed my life. క్రిస్టియానిటీలో ఏంటంటే ప్రతి ఒక్కరికి టూ లైఫ్స్ ఉంటాయి.
ఓకే.
ఒకటి పాత జీవితం, ఒకటి కొత్త జీవితం. పాత జీవితం మేము చెప్పి వేదిక స్టేజ్ల మీద యంగ్స్టర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటానికి మేము ఇలా ఉండేవాళ్ళము, యేసు ప్రభులోకి వచ్చాక వాటిని వదిలిపెట్టామని చెప్తాం.
అవును.
ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు కూడా చెప్పింది పాస్ట్ గురించి, ప్రజెంట్ గురించి కాదు.
అవును.
నేను గతంలో ఇలా మందు తాగేవాడిని, డ్రగ్గిస్ట్గా ఉండేవాడిని, వ్యసనపరుని అని చెప్పాడు. ఇప్పుడు మంచివాడిగా ఆయన.
ఓకే.
ఇప్పుడు దాన్ని పట్టుకొని ఆయనే చెప్పాడు కదంటే ఎంతవరకు కరెక్ట్ ఇది? అభినయ్ దర్శన్ 2017 ముందు తాగేవాడు, 2017 తర్వాత ఇప్పటి వరకు తాగడు.
ఓకే.
మరి దాన్ని పట్టుకుని నేను అప్పుడు చెప్పిన, నేను అప్పుడు సందర్భాన్ని చెప్పి ఇప్పుడు చెప్తే నువ్వే చెప్పావు తాగేవని అంటే ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు కదా.
ఓకే.
ఇప్పుడు నేను అడిగిన పాయింట్ అదే, వైన్ షాపులో ఈయన ఎందుకు ఎతికారు?
ఓకే.
ఎతకాల్సిన అవసరం ఎవరైనా చెప్పాడు మీకు క్లూ ఇచ్చాడా? ప్రవీణ్ పగడాల దొరకాలంటే ఫుటేజ్లో వైన్ షాపులు వెతకండి అని ఎవరైనా చెప్పారా? సరే పోని, ఈయన స్టేచర్ ఏంటి?
ఓకే.
ఈయన స్టేచర్ కోట్లకు అధిపతి ఆయన.
అవును.
సరే ఫుటేజ్లు ఎతికావు, లిక్కర్ మాటలు ఎత్తుకో.
ఓకే.
బార్లో వెతుకు, పబ్బులో వెతుకు. ఎందుకంటే ఆ స్టేజ్ లో ఉన్నవాడు మందు తాగాలంటే ఆ ప్లేస్ లోకి వెళ్తాడు కదా. కానీ రోడ్డు మీద ఉన్న ఒక చిల్లర వైన్ షాప్కి వెళ్ళి ఆయన ఫుటేజ్ ఎలా ఎతికావు నువ్వు? ఎందుకు ఎతకాల్సి వచ్చింది అసలు? ఎందుకు? ఆయన స్థాయి అది కాదు కదా. వెతుకు, పబ్బుకెళ్ళు, బార్కెళ్ళు, పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్కి వెళ్ళి అక్కడ సెర్చ్ చేయండి ఫుటేజ్.
ఆయన స్టేజ్ అది
ఆయన స్టేజ్ అది కాదు. ఆ ఫుటేజ్ ఎందుకు వెతికారు? ఎందుకు వెతకాల్సి వచ్చింది? ఎవరిచ్చారా ఆ సందేహం మీకు? ఇలా చాలా అనుమానాలు ఉన్నాయి మాకు. వీటన్నిటికీ సమాధానాలు లేవు. You did not have answers. ఒకటి కాదు, రెండు కాదు, వందల ప్రశ్నలు, సమాధానం లేని ప్రశ్నలు.
ఇంకోటి, మీరు ఇంత ఆవేశంగా ఆక్రోశంగా మాట్లాడుతున్నారు కాబట్టి అంటే మిమ్మల్ని రెచ్చగొడుతున్నారా లేకుంటే మీరే రెచ్చిపోయి మాట్లాడుతున్నారా?
నన్నెవడు రెచ్చగొడతాడు? నా వెనకాల ఎవ్వరు లేరు.
అంటే మీరంటే I mean మీరే క్రిస్టియన్లో కూడా చాలా మంది ఉన్నారు ఆ విధంగా మాట్లాడారు.
ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క వే ఆఫ్ టాకింగ్ స్టైల్ ఉంటుంది. అభినయ్ దర్శన్ ఏది మాట్లాడినా అగ్రెసివ్గా మాట్లాడతాడు, కానీ శృతి తప్పి మాట్లాడను. శృతి తప్పి ఇతరుల మనోభావాలు దెబ్బతీసే విధంగా అభినయ్ దర్శన్ మాట్లాడు. నేను ఎంత గట్టిగా మాట్లాడినా, కొంచెం వాయిస్ రైజ్ చేసినా లాజికల్ గానే మాట్లాడతాను తప్ప ఇది నా వే ఆఫ్ స్టైల్. ఎవడో నాకు వచ్చి నువ్వు గట్టిగా మాట్లాడని చెప్తే వినే అంత అమాయకుడిని కాదు, అంత పిరికొండి కాదు. ఎవడి మాటకు తలంచాల్సిన అవసరం నాకు లేదు. స్వతహాగా నేను ఇంతే, నా వే ఆఫ్ టాకింగ్ ఇదే ఉంటుంది, ఈ స్టైల్ నాది.
అంటే మీరంటే మీరే కాదు, ఇప్పుడు కొందరు ఇప్పుడు ఎగ్జాంపుల్ అజయ్ బాబు గారు కానీ ఎవరైనా సరే
ఎవరైనా everyone have their own style in narrating. ప్రతి ఒక్కడికి ఒక స్టైల్ ఉంటుంది. అజయ్ బాబు ఉన్నాడు, ఆయన ఇంకా అగ్రెసివ్గా మాట్లాడతాడు. నాలాగా ఆయన మాట్లాడలేడు, ఆయనలా నేను మాట్లాడలేను. ఎవడి స్టైల్ వాడిది.
సో నేను ఒక ఇంటర్వ్యూ చూశాను, అంటే అది షార్ట్ వీడియోలో వచ్చింది, షార్ట్ వీడియో చూశాను. ఏంటంటే అతను ఏం మాట్లాడంటే ఒక సామాన్య వ్యక్తి ఉన్నట్టు, ఆయన ఏది కాదు, మొత్తం ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలియదు అతని గురించి. సో ఆయన వచ్చి ఏమన్నారంటే, మీరైతే ఫస్ట్ ఈయన పాస్టర్ గారు చనిపోయినప్పుడు ఎవరైతే పేర్లు తీశారో ఆయన వాళ్ళ గురించి ఏం మాట్లాడంటే అలాగంత సీన్ లేదు, చంపేంత సీన్ లేదు అని చెప్పేసి మాట్లాడారు. సో దానికి మీరు ఏమంటారు?
ఎవరు పాస్టరా?
ఆయన పాస్టర్ ఎవరో తెలియదు, కామన్ మ్యాన్ ఎవరో తెలియదు నాకు కరెక్ట్ గా.
కామన్ మ్యాన్.
సో స్క్రోల్ చేస్తా ఉంటే వీడియో వచ్చింది. సో ఆయన ఇప్పుడు మీ పేర్లు చెప్పారు కొందరు పేర్లు, సో వాళ్ళకి అంత సీన్ లేదు, ఎందుకు వాళ్ళ పేర్లు బయటికి తీస్తున్నారు, అసలు వాళ్ళకి అంత సీనే లేదు, దానికి అంత మాత్రం వాళ్ళకి అంత హైప్ ఇస్తున్నాం అన్నట్టుగా మాట్లాడారు.
నేను ఒకటి చెప్తున్నా అండి, ఈ హమారా ప్రసాద్, లలిత్ కుమార్ లేదంటే karunakar_sugguna చంపారని నేను అనట్లా, అనను కూడా.
సో దానికి మీరు ఏమంటారు?
నిజంగానే వాళ్ళకి అంత సీన్ లేదు. మురిగే కుక్కలు కరవు. బైక్ లో కారులో వెళ్ళేటప్పుడు హైవేల మీద రోడ్ల మీద అదేదో చంపేస్తామన్నట్టు సింహంలాగా పరిగెట్టుకుంటూ వస్తుంది మన వెనకాల. ఒక్కసారి వన్స్ ఆగామనుకో ఏం చేస్తుంది అది?
వీళ్ళు కూడా అంతే, వీళ్ళు మొరిగే కుక్కలు వీళ్ళందరూ. వీళ్ళు చంపారు అని అసలు పెద్ద జోక్ అది. వీళ్ళు చంపరు, వీళ్ళకి అంత సీన్ లేదు. వీళ్ళు ఏంటంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పొద్దున్న లేచిన నుంచి రాత్రి పడుకునే వరకు క్రైస్తవుల్ని, బైబిల్ని, యేసు ప్రభుని తిట్టుకుంటూ దాని మీద ఫండ్ డొనేట్ చేసుకుంటూ, ఈ ఫండ్ రైజ్ చేసుకుంటూ యూట్యూబ్ ద్వారా ఏదో అంతో ఇంత సంపాదించుకుంటూ బ్రతుకు తెరువు కోసం ఈ వృత్తిని ఎన్నుకున్నారు. కానీ పాపం వాళ్ళు చంపేంత సీన్ వాళ్ళకి లేదు. నిజం చెప్పాలంటే
సీన్ లేదంటారా, అవసరం లేదంటారా?
వాళ్ళకి ఆ సీన్ లేదు. చెప్పే కదా, మురిగే కుక్కలు కరవు, అరిచే వాళ్ళు నోరు మూసుకొని ఉంటారు అంతే. అరవాల్సింది తప్ప వాళ్ళు ఇట్లా క్రియారూపకంగా ఇంత క్రూరంగా వాళ్ళు చేసేంత సీన్ వాళ్ళకి లేదు.
అంటే కామన్ మ్యాన్ ఏదైతే ఇప్పుడు ఆయన ప్రకారం మీరు అంటున్నారు, ఆయన ప్రకారం మీరు అంటున్నారు
వాస్తవం, 100% వాస్తవం. అంతే. వాళ్ళు మొరిగే కుక్కలు, వాళ్ళు కరవరు.